అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో లేటెస్ట్గా ఒక డెవలప్మెంట్ జరిగింది. దాని గురించి నాలుగు మాటలు మాట్లాడాలని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. ముఖ్యంగా ఏమంటే మన ప్రముఖ నటుడు, దర్శకుడు, రచయిత అయిన పోసాని కృష్ణ మురళి గారు, ఆయన వయసు దగ్గర దగ్గర అరవై ఏడు సంవత్సరాలు. ఆయన ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీలో ఉంటే కూడా ఒక నాలుగు నెలల ఐదు నెలల క్రితం నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాను, ఇంకా నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, నాకు ఇంకా రాజకీయాలతో అవసరం లేదు అని చెప్పేసి అనారోగ్యంతో ఉన్నానని చెప్పి ఆయన కుటుంబ సమేతంగా హైదరాబాద్లో నివాసం ఉంటాం. రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకుని వచ్చేసి ఈరోజు ఆయన మీద కక్ష సాధింపు ధోరణిలో ఆయనకు ఇంటికి పోయి శివరాత్రి రోజు పండగ కూడా వేసుకునే టైం ఇవ్వకుండా అరెస్ట్ చేసుకొని అంత పెద్ద మనిషిని తీసుకుని వచ్చేసి హిందువులు వాళ్ళు వచ్చింటే కూడా వాళ్ళ సమక్షంలో ఉంది. ఒక ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేస్తా ఉందో మనకేం అర్థం కావడం లేదు. మీరు ఈ కూటమి సమించడానికి ఇవన్నీ చేస్తా ఉన్నారు, ఎంతవరకు ఇది సమంజసం? మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. చూడండి, నేను చెప్పడము, మనము ఒక మంచి పదవిలో ఉండేటప్పుడు ఈరోజు దేవుడు మనకు ఒక పదవి ఇచ్చినాడు, అన్ని రకాలుగా ముందు పెట్టినాడు. అట్లా టైంలో మనం చేయాల్సిందేమి, మనము పెద్ద మనసు చేసుకోవాలా, భావితరాలకు ఒక ఆదర్శంగా మనం నిలవాలా. అంతేగాని భావితర లేకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనే కొత్త రాజ్యాంగం తీసుకుని వచ్చేసి ఈరోజు మీరు పబ్లిక్ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలనే ఉద్దేశంతో, ఆడుండే కార్యకర్తలను బెదిరించాలనే ఉద్దేశంతో రకరకాల వాళ్ళకు అఘాయిత్యాలు చేసి వాళ్ళ మీద హింస చేసి రకరకాలుగా వాళ్ళకి ఇది చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమాజం అడుగుతున్నాం. ఈ రోజు మీరు ఒక చిన్న గిర్ర గీశారు, అవతల పార్టీ వచ్చినప్పుడు వాళ్ళు పెద్ద గిర్ర గీస్తుంది, ఇంకో పార్టీ మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా పెద్ద గిర్ర గీస్తుంది. దానికి అంతం ఎప్పుడు? లాస్ట్ భావి తరాలకు మనం ఏమిస్తా ఉన్నామంటే కక్ష సాధింపు, అహింస అని చేసేసి మన రాష్ట్రాన్ని మనో బీహార్ మాదిరి చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, దయచేసి ఇంకా మీరు ఈ దానికన్నిటికీ స్వస్తి పలికి ఇప్పుడు చూడండి, వాళ్ళకు కూడా ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా B N S one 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 section, అది నాన్ బెయిలబుల్ సెక్షన్, ఆ సెక్షన్ను కూడా చేసింది. ఈవెన్ హైకోర్టు ఏం చెప్పింది, ఈ సెక్షన్ వచ్చిందను ఇట్లా కేసులకు అసలు వర్తించదు అని కూడా చెప్పింది. వాంటెడ్లీ హైకోర్టు చెప్పింటే కూడా దానికి తిరస్కరించి దానికి ప్రభుత్వం ఆయన మీద ఈ సెక్షన్ పెట్టింది. ప్రభుత్వం అన్ని విధాలా ఫెయిల్యూర్ అయింది అయింది. దానికి ఎట్లా దారి మళ్ళించాలా అనే టైంలో పండగలు చూడకుండా ఇది చూడకుండా ఇట్లా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఇది చేస్తున్నారు. ఈ రకంగా భయపెట్టినంత మాత్రాన ఒక ఇది ఒక రెవల్యూషన్ వచ్చింది, అది ఎక్కడికి పోదు. కాబట్టి దీనికి ఆపాలంటే కేవలం మీరు మంచితనంగా పాత కక్షలన్నీ మర్చిపోయి ఒకవేళ మీ మనసులో ఉంటే కూడా దాన్ని చేసి మంచితనంతో ప్రజలను జయించి మీరు పాలన సాగిస్తే మీకు మనుగడ సాగిస్తుంది. లేదంటే మీరు ఈ రకంగా పోయినారంటే ఖచ్చితంగా ప్రజల్లో రెవల్యూషన్ వస్తుంది. ఈరోజు అసెంబ్లీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రానికుండా ప్రతిపక్ష హోదా కూడా కూడా మీరు అడ్డుకుంటా ఉన్నారు. ఈవెన్ ఆయనకు సెక్యూరిటీ కూడా లేకుండా కూడా ఈరోజు ఆయన చేస్తున్నారు. ఎంత చేసినా ప్రజల నుండి వచ్చిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత చేసినా.